No, I think they are part of our family, and we usually, even when clients come, they really have good time. మాకు మా ఇంటికి వచ్చినప్పుడు they really are made to be felt familiar with them, that ఇవి మాతో పాటు ఉంటాయి, become comfortable with them అంటాం.
ఓ.
అండ్ చాలామంది ఇలా డాగ్స్ అంటే పరిచయం లేని వాళ్ళు చాలామంది అలా పరిచయం అయ్యి చాలా ఫ్రెండ్లీ అయిపోయి తర్వాత వాళ్ళు మళ్ళీ పెట్స్ తెచ్చుకొని కూడా ఉన్నాయి అలా సందర్భాలు.
ఇగో ఇవి నా చుట్టూ తిరుగుతున్నాయి.
But this one just moving around you now, <laughs> so that's why. <laughs>
బంగారు తల్లి వెళ్ళిపోవే, నీకు పుణ్యం ఉంటుంది. సో గుడ్ అండి, ప్లేస్ చాలా బాగుంది, వెంటిలేషన్ చాలా బాగుంది. ఎస్పెషల్లీ మీ ఎక్కడైతే మీరు ప్రాపర్ ప్లాన్ చేసి చక్కగా ఇలా మీరు ఇన్స్టాగ్రామ్లో మీరు పోస్ట్ చేస్తారో అవన్నీ నేను ఫాలో అవుతుంటా. Actually I'm very big fan of your architecture and all plannings and all. ఈ స్టేర్ కేస్ అప్పుడు కూడా నేను ఒకటి చూసాను, ఒక చిన్న పిల్లలు దిగడం ఇదంతాను, అంటే ఫుల్ మబ్బు వేసింది పైన మీరు ఆ వీడియో పెట్టినప్పుడు.
Actual my workers పిల్లలు, ఆ రోజు సండే ఏదో ఉండింది, హాలిడే ఉండింది. So I think they got them to పని కోసం, and I saw them just playing around. I just came from another side to here.
Right.
And రాగానే వాళ్ళు భలే ఆడుకుంటున్నారు. They were dancing in the center, ఆ ఫ్రాక్ పట్టుకుని అలా తిరుగుతూ ఒక అమ్మాయి.
అవును అవును.
I felt that it kind of welcomed them, it kind of felt they saw that as a home. So architecture ఎప్పుడు జనాలతో ఎలాగ ఇంటరాక్ట్ అవుతుందని చాలా important, and that I was very happy to see that. So అందుకే టుక్ that video. And నా ఫ్రెండ్ హను రాఘవపూడిది ఆ చిన్నపిల్లలు పాడే పాట ఉంటుంది, అది పెట్టి రీల్స్లో I put, and చాలామంది they really enjoyed.
అవును, హను రాఘవపూడి గారిది షార్ట్ ఫిలిం మీరే అటు కదా మొత్తం అంతా చేసింది అది?
I'm famous. No, మొత్తం ఏం చేయలేదు. మొత్తం హను రాఘవపూడి సినిమాల్లో మొత్తం అంతా హను రాఘవపూడి చేస్తాడు.
మరి దానికి కాన్సెప్ట్ అంతా మీదనుకోండి.
మేమందరం ఏదో అలా పక్కన పక్కన.
షార్ట్ ఫిలిం సంగతి నేను చెప్పేది, first starting short film I'm famous అని, యా.
Yes, I'm famous అని ఒక ఎస్ HIV మీద ఒక ఫిల్మ్ చేసాను. దాని తర్వాత ఆ ఫిల్మ్ చూసి ఆల్మోస్ట్ ముద్రా కమ్యూనికేషన్స్ వాళ్ళు they gave us 8 ad films to do. We did. చాలా ఇంట్రెస్టింగ్ కాన్సెప్ట్ వచ్చి హిందుస్థాన్ లీవర్ వరకు ఏదో చేసాం. బట్ యా, హనుతోటి చాలా beautiful journey with him. I been not part of his films yet, but he's a very close friend of mine.
<laughs> కానీ మీది మహారాష్ట్ర అని విన్నానండి, అవునా? నిజమా? పుట్టింది అక్కడ?
అంటే my grandfather and grandparents, basically mother and grandfather, they moved to Sevagram. They hail from somewhere from Guntur, I think. నాకు కూడా కరెక్ట్గా ఐడియా లేదు. But then they move to Chennai, Madras ఈ constituency, whatever. And then Gandhi గారు ఫ్రీడమ్ మూమెంట్ అప్పుడు సేవాగ్రామ్ అనే ఒక ప్లేస్ ఉంది, which he only founded it. దానికి చాలా ఇంట్రెస్టింగ్ స్టోరీ ఉంది. చాలామంది గాంధీ గారి గురించి ఎక్కువగా తెలియదు, అంటే how he worked actually. అంటే ఆయన ఏదో కొన్ని కొన్ని ఏవో సేయింగ్స్ అలా ఉంటాయి, but he was a work in progress always.
సో అప్పుడున్న పరిస్థితిని బట్టి ఆయన డెసిషన్ తీసుకున్నాడు చాలా ఇంప్రాంప్టుగా, and people had to work around him and along with him. So how you are not well aware of the dogs and dogs గురించి అంత ఇది లేరు. అలానే వచ్చిన తర్వాత కొంచెం <laughs> డాగ్స్ కంఫర్టబుల్ లేరు. బట్ గాంధీ గారు అక్కడ ఎక్కడో ట్రావెల్ చేస్తూ పిట్ స్టాప్ వాజ్ వార్దా. వార్దా అనే ఒక మెయిన్ జంక్షన్ ఉంది, ట్రైన్ జంక్షన్. సో అక్కడ ట్రైన్ ఆగినప్పుడు he saw people really in destitute, అంటే జనాలకి ఫుడ్ లేదు, అసలు అందరు బోన్స్ తోటి ఎలా ఉండి ఫుడ్ లేకుండా. And he was in the peak of ఈ బ్రిటిష్ ఎంపైర్తో ఫైట్ చేసే దీంట్లో. సో ఎర్లీ మార్నింగ్ లేచి నెక్స్ట్ డే ట్రైన్ ఎక్కాలి అన్నప్పుడు he was everyone got up, everyone getting ready. Gandhi గారు, he wakes up early, so about to go అంటే he just said, "No, I want to stay back here." అంటే నెక్స్ట్ ట్రైన్ ఏమైనా బుక్ చేయమంటారా అని అడిగారు. అంటే he was a very stalwart in his iconic, right?
అవును అవును.
నెహ్రూ గారు అందరూ ఢిల్లీలో ఉన్నారు, ఎక్కడున్నారు, whatever, they were all. So he said, లేదు, నేను ఇక్కడే ఉండాలనుకుంటున్నాను అన్నాడు.
ఓ.
ఇక్కడ ఉండడం ఏంటి అసలు, మనం ఫ్రీడమ్ మూమెంట్ చేస్తున్నాము. సో చాలామంది గాంధీ గారు ఫ్రీడమ్ మూమెంట్ అప్పుడు ఇదా అదా, వాళ్ళతో ఇలా అన్నారా, ఏదేదో చెప్పేస్తూ ఉంటారు. ఆయన ప్రతిరోజు ఆయనకి ఫ్రీడమ్ మూమెంటే, not just from British but from lot of things that were happening in India, about how our cultural system was and everything. So ఆయన అక్కడ ఉండిపోయి నేను అన్నాను, ఇక్కడే ఉంటాను అంటే, మరి ఎట్లా ఫ్రీడమ్ మూమెంట్ అదంటే, they called and this all mention there at Sevagram. ఆయన అక్కడ ఉండాలని అంటే అందరూ అంటే మరి బట్ ఫ్రీడమ్ మూమెంట్ అవుతుంది, పీక్ ఆఫ్ ఇది ఉంది. So he used to fight not just with the British but every day with lot of things that happening in our society. So అతను అన్నాడు, నేను ఎక్కడికో ఎక్కడికో వెళ్ళి ఏం చేస్తాను ఇక్కడ, వీళ్ళున్న పరిస్థితి చూస్తుంటే అసలు వీళ్ళకి ఫుడ్ లేదు, ఫార్మింగ్ అవ్వదంట, నీళ్ళు లేవంట. అంటే మరి మీరు ఇక్కడ ఉంది ఏం చేస్తారంటే ఏదో చేద్దాం వీళ్ళకి అని ఆయన అలా ఉండిపోయాడు.
ఉండిపోయారు.